బిగ్ బాస్ హౌస్‌లో నిఖిల్ అండ్ పృథ్వీది ఒక బ్రదర్‌హుడ్ అని చెప్పొచ్చు. ఇద్దరు బ్రదర్స్ లానే ఉంటారు. వచ్చిన 3, 4 వారంలోనే నిఖిల్ పృథ్వీ దగ్గరికెళ్ళి "నువ్వు నా చిన్న తమ్ముడిలా ఉన్నావు" అని చెప్పడం జరిగింది. అయితే పృథ్వీ చాలా తెలివైనవాడు. తెలివికి తగ్గట్టుగానే తన ఫిజికల్ గేమ్ కూడా ఆడుతూ ఉంటాడు. కాకపోతే అవసరమైన చోట మాత్రమే తన ఒక కంటెంట్‌నిస్తాడు. అవసరం లేని చోట ఎక్కడ కూడా ఓవర్ డ్రామా చెయ్యడు. అందుకనే బహుశా ఈరోజు బిగ్ బాస్ హౌస్‌లో టాప్ 5లోకి అడుగు పెట్టాల్సిన పృథ్వీ అకారణంగా తను ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఒక మాటలో చెప్పాలి అంటే జనాలకు కూడా సేఫ్ గేమ్ ఆడేవాళ్ళంటే నచ్చుతారేమో అనిపిస్తుంది. ఎందుకనంటే సింపతి కార్డ్స్ వాడేవాళ్ళు, సేఫ్ గేమ్ ఆడేవాళ్ళు ఇంకా బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నారు. ఎందుకు అంటే అందరూ ఏమంటారు, ఫైర్ ఉండాలి, ఫైర్ ఉండాలి అంటారు. నిజంగా ఫైర్ ఉంటేనేమో ఈ ఫైర్ తప్పు, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు, అగ్రెసివ్ ఎక్కువైపోయింది అని చెప్పేసి తనని ఎలిమినేట్ చేస్తారు. బిగ్ బాస్ సీజన్ 3లో అలీ రజా విషయంలో ఇలాగే జరిగింది. అలాగే ఆ తర్వాత సోహెల్ విషయంలోనూ ఇలాగే జరిగింది. ఇంకా 6లో రేవంత్ విషయంలోనూ అలాగే జరిగింది. ఇట్లాగా వాళ్ళకున్న ఒరిజినల్ అగ్రెసివ్ నేచర్‌ని అణగదొక్కేయటం వల్ల వాళ్ళు రియల్ గేమ్‌ని బయట పెట్టకలేకపోవడం కూడా కొంత సందర్భాల్లో జరుగుతున్నాయి. కానీ పృథ్వీ ఎలిమినేట్ అయిన తర్వాత మాత్రం నిఖిల్ చాలా అంటే చాలా బాధపడ్డాడు. కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇక స్టేజ్ మీదకెళ్ళిన తర్వాత ఎవరు విన్నర్ అవుతారు అంటే నిఖిల్ is the winner అని చెప్పాను కదా సార్ మొన్న దుమ్ము దమ్ములో. మళ్ళీ నేను అదే చెప్తున్నాను. నిఖిల్ విన్నర్ అని చెప్పడం జరిగింది. అయితే చాలామంది ఒక మాట చెప్తున్నారు. రోహిణిని ఎగతాళి చేశాడు. రోహిణి కన్నా ముందు పృథ్వీ వెళ్ళిపోతున్నాడని. ఇక్కడ ఒక మాట చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు తను 13 వారాలు ఉన్నాడు. 11 వారాలు తను నామినేషన్స్‌లో ఉండి సేవ్ అవుతూ 13 వారాల దాకా వచ్చి తను ఈ స్టేజ్‌లో బయటకెళ్తున్నాడు. రోహిణి ఒక్క నామినేషన్స్‌లో కూడా రాలా. అంటే అసలు తను జనాల్ని ఫేస్ చెయ్యలేదు. జనాల్ని ఫేస్ చేసి జనాల ఒక మద్దతును యాక్సెప్ట్ చేసి తను ఇంత తట్టుకుని ఎంత నెగెటివ్‌గా చూపించినా బిగ్ బాస్ ఎంత పాజిటివ్‌గా చూపించినా అన్నిటిని కూడా యాక్సెప్ట్ చేసి జనాలు పృథ్వీని ఇక్కడి దాకా తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా అవినాష్ నామినేషన్స్‌లో ఉంటే పృథ్వీ ఎలిమినేట్ అయ్యేవాడే కాదు. ఇది ఖచ్చితంగా వాళ్ళకి కూడా తెలుసు. సో రోహిణి కన్నా పృథ్వీ అండర్ రేటెడ్ కాదు అని చెప్పేదానికి ఇదే సమాధానం. సో ఇంకా విన్నర్ అని చెప్పంగానే నిఖిల్ ఏడ్చేశాడు. ఇంకా విష్ణుప్రియ బాధ గురించి అయితే వర్ణనాతీతం. పాపం తను చాలా బాధపడింది. మేబీ తన బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ లేదా రిలేషన్షిప్ బాగుండాలని మనందరం కోరుకుందాం.